వడ్డెరలు, ఉప్పరోళ్ళు, రాళ్ళు కొట్టేవాళ్ళు, బావులు తవ్వేవాళ్ళు, ఇలాగా మనల్ని మన జాతిని ఎన్నో రకాలుగా తక్కువ చేసి చాలా అవమానంగా తరతరాలుగా మనల్ని అణగతొక్కుతూ వస్తున్నారు. అఖండ భారతదేశం ఎన్నో పవిత్ర ఆలయాలు, మహామహా భవనాలు, నదుల నీరును కట్టడి చేసే పెద్ద పెద్ద నీటి వంతెనలు. అఖండ భారతదేశమునందు ఉన్న ప్రతి రాతి కట్టడం వడ్డెరుల నిర్మాణమే. కొండ బండలను సైతం ఒట్టి చేతులతో పిండి చేసే బలం కేవలం కట్టడాలు కోసమేనా, లేక రాజ్యాలను పరిపాలించి రావణ రాక్షస సైన్యాన్ని ఎదిరించి లోక కళ్యాణము జరిపించి సూర్యవంశీయులుగా మన కీర్తిని ప్రపంచానికి తెలియజేయడానికా అన్వేషణ?